పదిహేను నుంచి రావాల్సిన వాళ్ళు వచ్చారు. బాబు వెనక్కి రావాలి, వెనక్కి పోతే ముందు కూడుసు ముందు కూడుసు ఎక్కారు తెలిపోయా.
నీకు దబిడి దిబిడే.
ఇదే నలుగురే కదా, ఇద్దరే కదా.
అని గురు దగ్గరికి ఎందుకు?
Sir only two remaining.
Two అంటే
ఏమ్మా నువ్వు ఆరు ఉండమా.
లోపల ఉండే వాళ్ళని ఒకరిని తీసుకో. శ్రీవాస్
మీరు ఆగండి అమ్మా, నువ్వు ఆగమ్మా.
ఆ. ఆ.
గురు గురు ఒక్క నిమిషం సైడ్కైనా ఇస్తే వచ్చిందమ్మా.
ఏఎన్ఆర్ గారు ఇంకా తీసుకురండి సార్, ఇంకా రండి, ఇంకా ముందరికి వెళ్ళండి.
వచ్చాడు వచ్చాడు వచ్చాడు.
ఆడ టెంపుల్ షాట్ వస్తుంది సార్. రాము ఇంక వదిలే రాజేష్.
మీకు కావాలి
ఏ siva siva family photo sir కంట మన కొద్దిగా జరుపుకోండి.
తీసారు నా
మేడం అవసరం లేదంటే నువ్వు తీరా అంటే అంటే మేడం మేడం అంటే అంటాడు వీడు. పిచ్చి పట్టిపోయినది వీడికి.
నువ్వు ఎంతసేపు ఆయన చెప్పింది కరెక్టే కదా.
ఆ,
మేడం సార్ ఒకసారి పక్కన తీసుకో. ఆ ఫోటో కూడా మళ్ళీ పెట్టండి, నాకు పంపించేస్తా. అది చూడండి సార్, మేడం సార్
సార్ సార్ ఇది కాదు.
డ్రైవర్ కూర్చోండి.
ఓకేనా?
బాబు మిగిలిన వాళ్ళు కూడా తీసుకొని వచ్చేసి సార్.
మళ్ళీ అంటే వాళ్ళ ఫోటోలు పెట్టండి, వాళ్ళు ఫార్వర్డ్ చేస్తారు ఐడీస్.
భయ్యా తోడ తోడ సార్ ఏఎన్ఆర్ వస్తున్నాడు బాగా. నేను ఫోటో అంటే
ఆ పక్క బర్న్ అవుతుంది, ఈ పక్క
दो मिनट बराबर आने के चल जाएगा.
చాలా ఆనందం కలిగింది, చాలా సంతోషం కలిగింది. ప్రసిద్ధమైనటువంటి ఈ దివ్యక్షేత్రము ఇంకా పవిత్రంగా వెలసిల్లాలని, అదేవిధంగా ఆధ్యాత్మిక భావాలు ఇంకా గ్రామ గ్రామానికి వెలిసిల్లే విధంగా టీటీడీ కార్యాచరణ ప్రణాళిక రూపొందించుకోవాలని, దాంతోపాటు ధర్మ ప్రచారము, మన సనాతన ధర్మాన్ని పరిరక్షించుకోవడానికి కావాల్సినటువంటి సాంస్కృతికమైనటువంటి కార్యక్రమాలను కూడా రచించాలని నేను కోరుతున్నాను. ముఖ్యంగా నేను కోరుకునేది ఒకటే, ప్రజాస్వామ్యం చాలా బలపడాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఓటరు ప్రతి ఓటరు తప్పకుండా ఎన్నిక రోజున వెళ్ళి తన ఓటు వినియోగించుకొని దేశ సమైక్యతకు, రెండు రాష్ట్రాల యొక్క అభివృద్ధికి వాళ్ళు భాగస్వాములు కావాలని నేను మనసారా భగవంతుని ప్రార్థిస్తూ, అలాగే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా సస్యశ్యామలంగా ఉండి, అలాగే మంచి వర్షాలు పడి మంచి వాతావరణం నిర్మాణం కావాలని, సౌహృద్భావమైనటువంటి వాతావరణ నిర్మాణం కావాలని నేను హృదయపూర్వకంగా కోరుకుంటూ భగవంతుని మళ్ళీ నేను ఒకసారి ప్రార్థిస్తా ఉన్నాను.
Okay.
ఏరా తీయలేదా?
ఇంకొకళ్ళు ఎవరు? Eastern provision sir.
సరే కదా.
సైడ్ పో.